Hello guys, welcome back to our channel Suresh Digital Talks. ఈరోజు నేను అన్ఎంప్లాయ్మెంట్ పీపుల్స్ కోసం ఆన్లైన్లో ఇంటర్వ్యూస్ అటెండ్ అవ్వడం ఎలా అనేది నీకు వీడియోలో తెలియజేస్తున్నాను. ఒక యాప్ ఉంది, ఆ యాప్లో రిజిస్టర్ చేసుకుంటే ఖచ్చితంగా మీరు డైలీ ఖచ్చితంగా ఆన్లైన్లో ఇంటర్వ్యూ అని అటెండ్ చేయొచ్చు. అసలు ఆన్లైన్లో ఇంటర్వ్యూ అటెండ్ అవ్వడం గురించి మాకు ఎందుకు చెప్తున్నాను, మీకు ఒక డౌట్ ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు చాలామంది విలేజెస్లో చాలామంది కూడా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఎంటెక్, బీటెక్, బీఏ, డిగ్రీ అంతా కూడా చదివి అసలు అక్కడే ఉండిపోతున్నారు. ఎందుకంటే హైదరాబాద్కి వచ్చి డబ్బులు పీజీ అమౌంట్ కట్టలేక, అసలు ఇంటర్వ్యూ ఫేస్ చేయలేక, కమ్యూనికేషన్ అసలు ఇంప్రూవ్ ఉందా లేదని భయపడి అసలు ఏం చేయలేక అక్కడే విలేజ్లో ఉండిపోతున్నారు. వాళ్ళందరి కోసం ఒక మంచి ప్లాట్ఫామ్ తీసుకొచ్చాను. దాని పేరు ఇంటర్న్షాలా. అసలు దీనికి ఎలా అప్లై చేయాలి, ఎలా రిజిస్టర్ చేయాలి అని నేను మీకు వీడియోలో పూర్తిగా తెలియజేస్తాను. స్టెప్ బై స్టెప్ చెప్తాను. ఖచ్చితంగా మీరు కూడా ఖచ్చితంగా చేసుకోండి.
ముందుగా మీ మొబైల్లో ప్లే స్టోర్ యాప్ అనేది ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత సెర్చ్ బార్లో ఇంటర్న్షాలా అనే యాప్ని సెర్చ్ చేయండి. కనపడింది కదా, అక్కడ ఓపెన్ చేసి ఇలా వస్తుంది చూడండి. నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేశాను కాబట్టి నాకు ఓపెన్ వచ్చింది, మీకైతే ఇన్స్టాల్ అనే వస్తుంది. చూడండి, 5 మిలియన్ ప్లస్ డౌన్లోడ్స్ ఉన్నాయి. ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది ఇంటర్న్షాలా అని. Continue with Google or email, మీరు ఎలా అయినా కూడా లాగిన్ అయితే అవ్వచ్చు, రిజిస్టర్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి ఆపర్చునిటీస్ ఎలా ఉన్నాయో. Work from home jobs, part time jobs, junior corporate sales manager, MBA వాళ్ళకి part time, engineering, design, data science, ఇలా చాలా అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి ఈ యాప్లో. చూడండి, work from home, part time, internships, ఇలా చూడండి అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ రిక్రూట్మెంట్ చాలా అన్నీ కూడా జరుగుతాయి. వెబ్ డెవలప్మెంట్ అన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ జాబ్స్ అని సెర్చ్ చేసి ఇక్కడ జాబ్స్ అయితే ఇలా ఉంటాయి చూడండి. ఇవన్నీ కూడా జాబ్స్ అన్నమాట. నేను ఒకసారి ఇక్కడ లాగిన్ అయ్యి చూపిస్తాను, మీకు రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ముందుగా నా మెయిల్ అయితే ఇచ్చేసాను, మీరు కూడా మెయిల్ ఇచ్చేసేయండి. మెయిల్ ఇచ్చిన తర్వాత ఇలా కొద్దిసేపు అలా వస్తుంది, వెయిట్ చేయండి. దాని తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. పర్సనల్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వాలి, మీ ఎడ్యుకేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వాలి. డిస్ప్లే అవుతుంది, వెయిట్ చేయండి. ఇక్కడ కనపడుతుంది ఫస్ట్ నేమ్, లాస్ట్ నేమ్ అన్నీ కూడా ఇవ్వాలి. మీకు వచ్చిన లాంగ్వేజ్ తెలుగు, ఇంగ్లీష్, హిందీ, మీకు ఏది వస్తే అవి సెలెక్ట్ చేసుకోండి. దాంతోపాటు స్టూడెంట్ ఇవన్నీ కూడా అడుగుతుంది, అన్నీ కూడా ఇచ్చేసేయండి. ఇక్కడ చూడండి నంబర్ అన్నీ కూడా అడుగుతుంది కదా, అవన్నీ కూడా మీరు ఫిల్ చేసేయండి. మేల్, ఫీమేల్, ఇంకా స్టూడెంట్ అన్నీ కూడా అడుగుతుంది, అవన్నీ కూడా క్లియర్ చేసేసేయండి. అవన్నీ కూడా కంప్లీట్ చేయాలి. ఇక్కడ ఫస్ట్ నేమ్, లాస్ట్ నేమ్, ఇక్కడ male, number, current city, male, female, ఇంకా లాంగ్వేజెస్ ఇవన్నీ కూడా మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ కూడా కరెక్ట్గా సెలెక్ట్ చేయాలి. వర్కింగ్ ప్రొఫెషనల్, స్టూడెంటా, స్కూల్ స్టూడెంటా అన్నీ కూడా అడుగుతుంది. మీకు మీరు ఏదైతే అవి ఇచ్చేసేయండి. రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత ఇలా వస్తుంది login button. Login app click చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇలా వస్తుంది, డిస్ప్లే అవుతుంది ఇంటర్న్షాలా యాప్లో.
ఇలా వస్తుంది. స్క్రోల్ చేస్తే అవన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. మీకు ఇక్కడ క్లియర్గా చూపిస్తాను, చూసేయండి. ఇంటర్న్షిప్స్ క్లిక్ చేశాను కదా, ఇవన్నీ కూడా ఇంటర్న్షిప్స్ అనమాట, జాబ్స్ కాదు. ఇంటర్న్షిప్స్ ఉంటాయి, జాబ్స్ ఉంటాయి, ఇంకా కోర్సెస్ కూడా అవన్నీ ఉంటాయి. 3 ఆప్షన్స్ ఉన్నాయి ఇక్కడ ఈ యాప్లో. ఇవన్నీ కూడా ఫ్యూ అవర్స్ ఆగు అనమాట వదిలారనమాట, కొత్తగా వదిలారు జాబ్స్. ఈ ఇంటర్న్షిప్స్ చాలామంది కూడా చేస్తారు ఆన్లైన్లో సర్టిఫికేట్ కోసం, సర్టిఫికేట్ తెచ్చుకుంటారు చాలామంది కూడా. డిజిటల్ మార్కెటింగ్ ఇంకా ఇలా చాలానే ఉన్నాయి. అలాగే ఇవన్నీ కూడా ఇంటర్న్షిప్స్ అనమాట. ఇంకా జాబ్స్, కోర్సెస్ అవి కూడా ఉన్నాయి, మీకు క్లియర్గా చూపిస్తాను, చూసేయండి. ఒకటి అప్లై ఎలా చేయాలని మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. దీనికి ఎలా అప్లై చేయాలని ఇలా కంటిన్యూ బటన్ అవుతున్న తర్వాత వస్తుంది. నేను దీనికి అప్లై చేయట్లేదు, ఇంటర్న్షిప్ కాబట్టి. జాబ్ అయితే మీకు తర్వాత చూపిస్తాను, చూసాను. ఇంక బ్యాక్ అయితే వచ్చేసాను, ఎగ్జిట్ వచ్చేసాను. ఇంకా కోర్సెస్ చూడండి, మీకు కోర్సెస్ ఎలా ఉన్నాయో మీకు క్లియర్గా చూపిస్తాను. Full stack development placement guarantee course అనమాట. చూడండి, దీనికి ఎలా అప్లై చేస్తే మీరు కోర్స్ కూడా నేర్చుకోవచ్చు ఆన్లైన్లోనే. డేటా సైన్స్ ఇలా, ఫుల్ స్టాక్ డెవలప్మెంట్ ఇలా చాలా ఉంటాయన్నమాట. ఎలక్ట్రికల్ ఇలా చూడండి, డిజిటల్ మార్కెటింగ్ ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి ఈ యాప్లో. చాలా రకరకాలు ఉంటాయి ఈ యాప్లో. చూడండి, అన్నీ కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. ఇంకా తర్వాత ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా మీకు క్లియర్గా చూపిస్తాను, చూసేయండి. ఫుల్ స్టాక్ డెవలప్మెంట్ కోర్స్ అనమాట. దీనికి చూడండి, ఇక్కడ పేమెంట్ కట్టాలి. పేమెంట్ చేస్తేనే మీరు ఆన్లైన్లో కోర్స్ అనేది చేయొచ్చు. ఇది ఫ్రీ అయితే కాదు. ఎవరైనా చేయాలనుకుంటే అమౌంట్ కట్టి పే చేసి కోర్స్ అయితే చేయొచ్చు. ఆన్లైన్ కోర్సు సర్టిఫికేట్ కూడా వస్తుంది. ఇక్కడ చూడండి, గ్యారంటీడ్ ప్లేస్మెంట్ రివ్యూస్ అనమాట. వీళ్ళంతా కూడా ఇలా ట్రైనింగ్ చేసి అమౌంట్ కట్టి ఇలా ప్లేస్ అయిన వాళ్ళని ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నారు కదా. ప్యాకేజ్ అంతా కూడా అన్నీ కూడా క్లియర్గా చూపిస్తున్నారు చూడండి. ఒక్కొక్కరు ఒకటి మన ఫ్రంట్ ఎండ్ డెవలపర్ ఒకటి, డేటా సైన్స్ ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కటి నేర్చుకుని అలా ఉన్నారని మీకు ఇక్కడ క్లియర్గా దాంట్లో చూపిస్తున్నారు కదా, చూసేయండి. ఇక్కడ చూడండి, ఫుల్ స్టాక్ డెవలప్మెంట్ ఇవన్నీ కూడా ఉన్నాయి కదా. దాంతోపాటు ఇక్కడ ఇంటర్న్షిప్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ఇవన్నీ కూడా ఇంటర్న్షిప్స్ అనమాట. ఇంటర్న్షిప్ చేస్తే సర్టిఫికేట్స్ కూడా వస్తాయి. ఇవన్నీ కూడా ఇంటర్న్షిప్ అనమాట. ఇంకా దాంతోపాటు పక్కన జాబ్స్ కూడా ఉన్నాయి. నాది ప్రొఫైల్ ఫైనాన్స్ అకౌంట్ కదా, బీకామ్ కదా, నేను ఇది ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నాను. దాంతోపాటు work from home, part time ఇవన్నీ కూడా ఉంటాయి. దాంతోపాటు కింద 2 lakhs 4 lakhs amount కూడా ఉంటుంది ప్యాకేజ్. ఏదంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు. దాంతోపాటు ఇంకా కింద క్లియర్గా చూపిస్తాను చూడండి. ఎక్స్పీరియన్స్ కూడా మనం సెలెక్ట్ చేయొచ్చు. Fresher 3 years, 2 years experience అవన్నీ కూడా ఉంటాయి. ఫ్రెషర్ అంటే ఫ్రెషర్ ఏ జాబ్ రోల్స్ ఉన్నాయో అవన్నీ కూడా మీకు క్లియర్గా చూపిస్తుంది. నేను ఫ్రెషర్ సెలెక్ట్ చేస్తాను చూడండి. అప్లై చేస్తే కింద అప్లై చేయాలి. ఫ్రెషర్గా ఏమేమి ఉన్నాయో అవన్నీ క్లియర్గా కింద చూపిస్తుంది. అకౌంట్కి ఫినాన్స్ ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్గా చూపిస్తుంది చూడండి. మీరు ఏ సెలెక్ట్ చేస్తే అవన్నీ కూడా అక్కడ క్లియర్గా డిస్ప్లే అవుతుంది.
ఇక్కడ నాకు సంబంధించిన అయితే అన్నీ కూడా ఇక్కడ కనబడుతున్నాయి కదా, ఇవన్నీ కూడా అకౌంటింగ్ ఫినాన్స్ అనమాట. నేను ఒకటి అప్లై చేస్తున్నా చూడండి, ఇది ఒక ఇంటర్న్షిప్ అనమాట. ఇంకా బ్యాక్ అయితే వచ్చేసేయాలి. అప్లికేషన్ కూడా ఇలాగే ఉంటుంది ఏమైనా జాబ్ అప్లై చేయాలంటే. ఎగ్జిట్ అయితే వచ్చేసాను నేనైతే, ఎగ్జిట్ వచ్చి బ్యాక్ వచ్చేసాను. ఇంక ఇవన్నీ కూడా కనబడుతుంది కదా ఫైనాన్స్ అకౌంటింగ్. ఇది కూడా ఒక ఇంటర్న్షిప్ నేను జాబ్ అనుకున్నాను, ఇంకా బ్యాక్ వచ్చేసేయాలి. సేమ్ ఇలాగే అప్లై చేయలేదు, అది కూడా జాబ్ కూడా, అదైతే ఇంటర్న్షిప్ నేను అప్లై చేయలేదు. ఇంకా ఏమైనా కొత్తగా వస్తే క్లియర్గా కనబడుతుంది మీకు ఫ్యూ అవర్స్ అని. ఇది కూడా ఇంటర్న్షిప్ అనమాట. ఇది కూడా బ్యాక్ వచ్చేసాను, ఎగ్జిట్ వచ్చి బ్యాక్ వచ్చేసాను. ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి ఈ ఇంటర్న్షాలా యాప్లో అనమాట. చాలా ఉంటాయి ఇవన్నీ కూడా. మీకు అంతా కూడా రికార్డ్ చేసి మీకు క్లియర్గా చూపించాను చూడండి. ప్రతిరోజు జాబ్స్ అనేది పడుతూనే ఉంటాయి ఈ యాప్లో. మీరు ఖచ్చితంగా డైలీ చెక్ చేసి అప్లై అనేది చేయాలి.
సో చూశారు కదా ఫ్రెండ్స్, అసలు ఆన్లైన్లో ఇంటర్న్షాల యాప్ గురించి ఎలా అప్లై చేయాలి, రిజిస్టర్ ఎలా చేసుకోవాలి, internship, course, full stack development ఇవన్నీ కూడా ఎలా అప్లై చేయాలి అంతా కూడా మీకు వీడియోలో పూర్తిగా తెలియజేశాను కదా. కాబట్టి ఖచ్చితంగా మీరు అప్లై చేసుకోండి. దాంతోపాటు ఇంటర్న్షిప్ ఇంకా ఫుల్ స్టాక్ డెవలప్మెంట్ ఇలా కోర్సులు కూడా ఉన్నాయి, కానీ ఇవన్నీ కూడా పెయిడ్, ఫ్రీ అయితే లేవు. ఇవన్నీ కూడా మీరు చేయాలనుకుంటే దాన్ని కూడా మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు. సో గైస్, ఈ యాప్లో ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు ఈ ఇంటర్న్షాల యాప్లో. అంటే ఇది ఒక వెబ్సైట్ కూడా ఉంది, గూగుల్లో వెళ్ళి అక్కడ కూడా మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు. ఎందుకంటే నేనైతే మీకు ప్లే స్టోర్లో అవైలబుల్గా ఉందని ప్లే స్టోర్లో ఎలా అప్లై చేయాలని మీకు వీడియోలో చూపించాను. దాంతోపాటు డిగ్రీ చదివిన వాళ్ళు, దాంతోపాటు బీటెక్, ఎంసీఏ ఇలా ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్ ఎందుకంటే డిగ్రీ చదివిన వాళ్ళైతే అకౌంటింగ్, ఫినాన్స్ ఇలాంటి వాటికి అప్లై చేసుకోవచ్చు. ఇంకా బీటెక్ చదివిన వాళ్ళైతే ఇంకా full stack development, Python developer, junior data analyst ఇలా చాలా ఉంటాయి, రోల్స్ ఉంటాయి కదా. ప్రతి ఒక్కరు కూడా అవైలబుల్గా ఉంటాయి ఈ యాప్లో అయితే. అసలు అప్లై చేసినాక ఎలా ఉంటుందని మీకు ఒక డౌట్ వచ్చి, ఎలా అంటే అప్లై చేసిన దాని తర్వాత ఒక 2-3 డేస్ తర్వాత మీకు షార్ట్ లిస్ట్ అవుతుంది. అంటే వాళ్ళకు మీ రెజ్యూమ్ చూసి షార్ట్ లిస్ట్ చేస్తారు. ఎగ్జాంపుల్ ఒకవేళ కాల్ చేయొచ్చు, కాల్ చేసి మీకు డైరెక్ట్గా ఇంట్రడక్షన్ అడగొచ్చు. దాంతోపాటు ఇంట్రడక్షన్ అయిన తర్వాత మీకు షార్ట్ లిస్ట్ చేస్తాము అప్పుడు చెప్తామని అలా కూడా చేస్తారు. లేకపోతే డైరెక్ట్ షార్ట్ లిస్ట్ చేసి కాల్ చేసి మీకు ఈ టైంకి మీరు ఇంటర్వ్యూ అటెండ్ కావండి అని చెప్తారు. ఎగ్జాంపుల్ 6:30 PM లేకపోతే 4:30 PM maximum అయితే ఈవినింగే ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారు వాళ్ళు. సో గైస్, ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నాను, ఎందుకంటే విలేజెస్లో ఉండే వాళ్ళకే చెప్తున్నాను. ఎందుకంటే విలేజ్లో అసలు గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత ఇంకా హైదరాబాద్ రాలేక ఇబ్బంది పడి ఏం చేయలేక అక్కడ ఏమో పని చేసుకొని ఉంటున్నారు. కాబట్టి ఇంత లాంగ్ వచ్చే అవసరం లేదు. ఎగ్జాంపుల్ హైదరాబాద్, బెంగళూరు అంతా కూడా అవసరం లేదు. మీరు దీంట్లో ఒకసారి అప్లై చేసినట్లయితే ఇంటి దగ్గర ఉండే ఆన్లైన్లో ఇంటర్వ్యూ అటెండ్ అవ్వచ్చు. ఒకవేళ సెలెక్ట్ అయితే మీకు జాబ్ అయితే వస్తుంది. దాదాపు ఆన్లైన్లోనే 4 రౌండ్స్ అయితే ఉంటాయి. ఆ 4 రౌండ్స్లోనే ఒక అసెస్మెంట్ టెస్ట్ కూడా ఉంటుంది. సో గైస్, నేనైతే ఇంకా లాస్ట్గా ఒకటి చెప్పాలనుకుంటున్నాను. చాలా మంది యంగ్ పీపుల్స్ అంతా కూడా చాలా టైం వేస్ట్ చేస్తున్నారు. వెబ్ సిరీస్ చూస్తూ, మూవీస్ చూస్తూ, ఆ ఇన్స్టాగ్రామ్ చూస్తూ ఇంకా చాలా వేస్ట్ అయితే టైం అయితే వేస్ట్ చేస్తున్నారు. మెయిన్లీ అయితే ఇన్స్టాగ్రామ్. ఇంకా ఇన్స్టాగ్రామ్ యాప్ని అయితే దాదాపు ప్రతి ఒక్కరు డైలీ అంటే టైం ఉంటుంది కదా, డైలీ లిమిట్ కూడా పెట్టుకోవచ్చు. దాదాపు అయితే చాలా మంది అన్ఎంప్లాయ్డ్ పీపుల్స్ ఇంకా డైలీ 8 hours, 9 hours ఒకే రోజే అంతంతసేపు ఇన్స్టాగ్రామ్ యాప్ అనేది యూజ్ చేస్తున్నారు. చూడండి ఎంత టైం వేస్ట్ చేస్తున్నారు, ఒక్కసారి ఆలోచించండి.
సో గాయస్, దాంతోపాటు మీకు ఇంకొక విషయం కూడా చెప్పాలి. చాలా మంది కూడా నాకు సబ్స్క్రైబర్స్ కామెంట్స్, దాంతోపాటు వాట్సాప్లో కూడా కాంటాక్ట్ అవుతున్నారు. అసలు మీరు ఇంటర్వ్యూస్ వెళ్తున్నారు లేదా, అసలు ఇంకా చాలా చాలా రోజులు అయింది ఇంటర్వ్యూకి వెళ్ళి మీరు అసలు వీడియో కూడా అప్లోడ్ చేయడం లేదని అంటున్నారు. చాలా మంది కూడా లాంగ్ వీడియో అసలు అప్లోడ్ చేయడం లేదని అంటున్నారు. అసలు నేను ఇంటర్వ్యూకి అయితే వెళ్ళలేదు, అందుకే అప్లోడ్ చేయలేదు. వెళ్ళిన వెంటనే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. సో గాయస్, అసలు ఇంటర్న్షిప్ యాప్ గురించి ఏం చెప్పాలన్నా నాకు కింద కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, దాంతోపాటు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.